Everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం జీవ వైవిధ్యం సంబంధించి పార్ట్ 2ని అయితే చూద్దామండి. సో పార్ట్ 1లో మనం జీవ వైవిధ్యంలోని కొన్ని క్వశ్చన్స్ అయితే చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో ఇంకొన్ని క్వశ్చన్స్ అయితే చూద్దామండి. సో ఇందులో మనం జీవ వైవిధ్యం కన్వెన్షన్స్ మరియు ప్రోటోకాల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రశ్న అయితే చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి అని అడిగాడండి. నెంబర్ 1, జీవ వైవిధ్య కన్వెన్షన్. ఇది బహుపాక్షిక ఒప్పందం. ఇది 29 డిసెంబర్ 1993లో అమల్లోకి వచ్చింది. నెంబర్ 2, ప్రతి రెండేళ్లకు ఒకసారి జీవ వైవిధ్య సదస్సును నిర్వహిస్తారు. ఇప్పటి వరకు 15 సదస్సులు జరిగాయి. Number 3, 2024 United Nation Biodiversity Conference of Parties COP16 కొలంబియాలోని కాలికోలో October 21 నుంచి నవంబర్ 1 వరకు 2024లో జరగబోతుందని ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో మనకి సరైన ఏవి అని అడిగాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3, ఆప్షన్ డి 2 మాత్రమే అని ఇచ్చాడు. ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 2 3. సో ఈ జీవ వైవిధ్య కన్వెన్షన్ అనేది ఒక బహుపాక్షిక ఒప్పందం అండి. దీన్ని 1993 డిసెంబర్ 29 నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో ఈ జీవ వైవిధ్య సదస్సు ఏదైతే ఉందో అది 2 ఇయర్స్కి ఒకసారి పెట్టడం జరుగుతుంది. ఇప్పటివరకు 15 సదస్సులు అయితే జరిగాయి. ఓకే, సో ఈ జీవ వైవిధ్య సదస్సుకు 2024 లోపల సో మొత్తం సభ్యుల సంఖ్య 196 అండి. ఓకే, 196 సభ్యుల సంఖ్య అయితే ఉంది ఇందులో. ఓకే, సో ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి ఈ జీవ వైవిధ్య సదస్సు అనేది జరుగుతుంది. సో ఇప్పటికీ మనకి 15 జరిగాయండి. ఓకే, 16 అనేది సో కొలంబియాలోని కాలీలో అక్టోబర్ 21 నుంచి నవంబర్ 1 వరకు జరుగుతుందండి. ఓకే, సో ఇక్కడ ఈ జీవ వైవిధ్య సదస్సు మొదటిసారి ఏ సంవత్సరంలో జరిగింది అని అడగచ్చు. సో ఎప్పుడు జరిగిందంటే 1994లో జరిగిందండి మొదటి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్. సో ఎక్కడ జరిగింది అని అడిగితే నసావు బహామాస్లో జరిగిందండి. నసావు, ఓకే, నసావు బహామాస్లో అయితే జరిగిందండి. The answer option C. Okay, second question, ఈ క్రింద ఇచ్చిన అంశాలలో సరికానివి ఏవి అని అడిగాడు. నెంబర్ 1, జీవ వైవిధ్య కన్వెన్షన్కి కార్టేజినా ప్రోటోకాల్ మరియు మాంట్రియాల్ ప్రోటోకాల్ అనే రెండు అనుబంధ ఒప్పందాలు ఉన్నాయి. నెంబర్ 2, వివిధ రకాల జీవులను సంరక్షించడానికి 2000 సంవత్సరం జనవరిలో కార్టినేజా ప్రోటోకాల్ ఆన్ బయోసేఫ్టీ ఒప్పందం జరిగింది. ఇది 2001 సెప్టెంబర్ 11 నుంచి అమల్లోకి వచ్చింది. నెంబర్ 3, భారతదేశం కార్టినేజా ప్రోటోకాల్ మీద సంతకం చేయలేదు అని ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ 1 3 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 మాత్రమే అని ఇచ్చాడు. కాబట్టి మనకి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి, 2 3 మాత్రమే. ఓకే, సరికానివి అడిగాడు కాబట్టి ఆన్సర్ 2 3 మాత్రమే. ఓకే, సో చూడండి, ఈ జీవ వైవిధ్య కన్వెన్షన్ ఆఫ్ బయాలజికల్ డైవర్సిటీకి కార్టినేజా ప్రోటోకాల్ మరియు మాంట్రియల్ ప్రోటోకాల్ అనే రెండు అనుబంధ ఒప్పందాలు అయితే ఉన్నాయి. సో వివిధ రకాల జీవులను సంరక్షించడానికి 2000 సంవత్సరం జనవరిలో కార్టినేజా ప్రోటోకాల్ ఆన్ బయోసేఫ్టీ ఒప్పందం అయితే జరిగింది. ఇది 2001 సెప్టెంబర్ 11 నుంచి అమల్లోకి వచ్చింది అన్నాడు. రాంగ్ అండి. ఇది 2003 సెప్టెంబర్ 11 నుంచి అమల్లోకి రావడం అయితే జరిగింది. ఓకే, అలాగే థర్డ్ వచ్చేసి భారతదేశం కార్టేజినా ప్రోటోకాల్ మీద సంతకం చేయలేదు అన్నాడు. కానీ భారతదేశం కార్టేజినా ప్రోటోకాల్ మీద సంతకం అయితే చేసిందండి. కాబట్టి మనకి 2 3 రాంగ్గా ఉన్నాయి కాబట్టి ఆన్సర్ బి అయ్యిందండి. ఓకే, సో థర్డ్ వన్, క్రింద ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి అని అడిగాడు. నెంబర్ 1, 1976లో భారతదేశం సిటీస్ ఒప్పందాన్ని ఆమోదించింది. నెంబర్ 2, భారతదేశంలో సిటీస్ అమలుకు wild life crime control bureau బాధ్యత వహిస్తుంది. Number 3, wild life control bureau ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది అని ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆప్షన్స్లో మనకు option A 1 2 3, option B 2 3, option C 1 మాత్రమే, ఆప్షన్ డి 2 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, 1 2 3, ఈ మూడు కరెక్టే అండి. ఓకే, సో ఇక్కడ సిటీస్ అంటే సి అంటే కన్వెన్షన్ అని, ఐ అంటే ఇంటర్నేషనల్ అని, టి అంటే ట్రేడ్ ఇన్, ఈ అంటే ఎండేంజర్డ్, ఎస్ అంటే స్పీస్ అని అండి. Okay, convention on international trade in endangered species. Okay, so దీనిపై 1976లోనే భారతదేశం ఈ ఒప్పందాన్ని అయితే ఆమోదించింది. తెలుగులో దీన్ని అంతరించిపోతున్న జంతుజాలం మరియు వృక్ష జాతులలో అంతర్జాతీయ వాణిజ్యంపై సమావేశం అని చెప్పి చెప్తామండి. ఓకే, సో ఇది భారతదేశంలో దీని అమలుకి wild life crime control bureau అయితే బాధ్యత వహిస్తుంది. అలాగే wild life crime control bureau అనే ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉందండి. ఓకే, సో మనకి ఈ wild life crime control bureau అనేది ఉంది కదండి. సో ఇది దేని కింద పనిచేస్తుందంటే పర్యావరణం మరియు అటవీ మంత్రిత్వ శాఖ, పర్యావరణం మరియు అటవీ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుందండి. అటవీ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది. సో ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ, చట్టబద్ధమైన సంస్థ అండి. సో దీన్ని 1972లో పెట్టడం జరిగింది. సో సారీ, 1972లో వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద సో 2008లో భారతదేశంలో స్థాపించడం అయితే జరిగిందండి. ఓకే, ఆన్సర్ మనకు ఆప్షన్ ఏ. ఓకే, ఫోర్త్ వన్ అండి. వాదన: ప్రతి సంవత్సరం మే 24ను అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంగా జరుపుకుంటారు అని ఇచ్చాడు. కారణం: జీవ వైవిధ్యంలో గణనీయమైన తగ్గింపు సమస్యలపై అవగాహన పెంచడానికి ఐక్యరాజ్య సమితి ఈ రోజును ప్రకటించింది అని ఇచ్చాడు. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ, ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ. ఆప్షన్ బి, ఏ నిజం కానీ ఆర్ తప్పు. ఆప్షన్ సి, ఏ మరియు ఆర్ రెండు నిజం కానీ ఆర్ అనేది ఏ యొక్క సరైన వివరణ కాదు. ఆప్షన్ డి, ఏ తప్పు కానీ ఆర్ నిజం అని ఇచ్చాడండి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి, ఏ తప్పు కానీ ఆర్ నిజం. సో చూడండి, వాదనలు ఏమిచ్చాడు? ప్రతి సంవత్సరం మే 24న అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంగా జరుపుకుంటాము అని ఇచ్చాడు. కాదండి, అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవంను మే 22న జరుపుకుంటామండి. గుర్తుపెట్టుకోండి, మే 22, 24 కాదండి, మే 22న జరుపుకుంటాం. సో కారణంలో ఏమిచ్చాడు? జీవ వైవిధ్యంలో గణనీయమైన తగ్గింపు సమస్యలపై అవగాహన పెంచడానికి ఐక్యరాజ్య సమితి ఈ రోజున ప్రకటించింది అన్నాడు. ఇది కరెక్టే అండి. కాబట్టి మనకి ఆన్సర్ డి అయిందండి, ఏ తప్పు కానీ ఆర్ నిజం. ఓకే, సో ఈ 2024 జీవ వైవిధ్య దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి అంటే ప్రణాళికలో భాగం అవ్వండి. ప్రణాళికలో భాగం అవ్వండి అని ఎందుకు పెట్టాడంటే 2020 నాటికి సో జీవ వైవిధ్య నష్టాన్ని అడ్డుకోవాలని చెప్పేసి మనం ఒక లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నామండి. సో ఆ లక్ష్యాన్ని చేరుకోలేదు ఇంకా, కాబట్టి సో ప్రణాళికలో భాగం అవ్వండి అని చెప్పి పెట్టడం జరిగింది. సో వ్యక్తులు, సంఘాలు, ప్రభుత్వ స్థాయిలోని ఉన్న వారెవరు సో ఈ జీవ వైవిధ్యాన్ని కాపాడాలని చెప్పేసి సో ఈ ప్రణాళికల భాగం అవ్వండి అని చెప్పి థీమ్ అయితే పెట్టుకోవడం జరిగిందండి. ఓకే, సో దీన్ని బట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. Okay, option D. Next question, Ramsar ఒప్పందంకు సంబంధించిన అంశాలలో సరైనవి ఏవి అన్నాడు. నదులు, సరస్సులు, చెరువులు మొదలైన వాటి పరిస్థితి దిగజారుతున్న దృష్ట్యా 1971 ఫిబ్రవరి 2న ఇరాన్లోని రామ్సర్ అనే రామ్సర్లో చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం కోసం చిత్తడి నేలల ఒప్పందం ఆమోదించారు. నెంబర్ 2, 1975 డిసెంబర్లో రామ్సర్ ఒప్పందం అమల్లోకి వచ్చింది. నెంబర్ 3, భారతదేశం ఫిబ్రవరి 1, 1982న రామ్సర్ ఒప్పందంపై సంతకం చేసింది అని ఇచ్చాడండి. మనకు ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 3, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 అని ఇచ్చాడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి అండి, 1 2 3. ఓకే, సో ఈ రామ్సర్ కన్వెన్షన్ are Ramsar ఒప్పందం అనేది 1971లో జరిగింది. దీన్నే మనం వాటర్ ఫూల్ కన్వెన్షన్ అని చెప్పి చెప్తాం. సో నదులు, సరస్సులు, చెరువులు మొదలైన వాటి పరిస్థితి దిగజారుతున్న దృష్ట్యా 1971 ఫిబ్రవరి 2న ఇరాన్లోని రామ్సర్ అనే ప్రాంతంలో సో ఈ చిత్తడి నేలల ఒప్పందం అనేది ఆమోదించడం జరిగిందండి. ఓకే, సో ఇది 1975 నుంచి మనకి అమల్లోకి రావడం జరిగింది. 1982లో సో భారతదేశం అయితే ఇందులో భాగం అవడం అయితే జరిగిందండి. ఓకే, సో ఇప్పటి వరకు ఇందులో ఉండే సభ్య దేశాలు ఎన్ని అని అడిగితే మనకి 172 అండి. ఓకే, 172. సో కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి 1 2 3. So next question, వన్యప్రాణుల వలస జాతుల కన్వెన్షన్కు సంబంధించి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ యొక్క 14వ సమావేశం ఫిబ్రవరి 17, 2024న ఎక్కడ జరిగింది? సో ఆప్షన్స్లో మనకి option A Dushanbe, option B Samarkand, option C Beijing, option D Almaty అని ఇచ్చాడండి. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, సమర్కండ్. ఓకే, వన్యప్రాణుల వలస జాతుల కన్వెన్షన్కి సంబంధించి కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ యొక్క 14వ సమావేశం సో ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో జరిగిందండి. ఓకే, ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్, ఉజ్బెకిస్తాన్. ఓకే, ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో జరిగిందండి. కాబట్టి ఆన్సర్ మనకి option B. Okay, next question, జనవరి 2024లో భారతదేశంలోని రామ్సర్ జాబితాలో చేర్చబడినవి ఏవి అన్నాడు. Option 1 Ankasamudra bird conservation, option 2 Aghanashini estuary, option 3 Madadikera conservation reserve, option 4 Nagarjuna Sagar Srisailam పులల అభయారణ్యం అని ఇవ్వడం జరిగింది. సో మనకి ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 4 అని ఇచ్చాడండి. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1, 2, 3 మాత్రమే. సో అంకసముద్ర బర్డ్ కన్వెన్షన్, అలాగే అఘనాశిని ఈస్టరీ, అలాగే మగడడికేరా కన్వెన్షన్ రిజర్వ్. సో ఈ మూడు సో రామ్సర్ జాబితాలో చేర్చబడ్డాయి. ఓకే, సో మొత్తం మనకి 5 అయితే చేర్చబడ్డాయండి. సో అంకసముద్ర, అఘనాశిని, మగడికెర, అలాగే దాంతోపాటు కరైవెట్టి, అలాగే లాంగ్వుడ్ షోలా, ఓకే, ఈ 5 అండి. ఓకే, సో మనకి రామ్సర్ చిత్తడి నేలల దినోత్సవం అనేది కూడా ఉంటుంది. అది ఎప్పుడు జరుపుకుంటారో అని అడగొచ్చు. అది వచ్చేసి ఫిబ్రవరి 2న జరుపుకుంటామండి. ఓకే, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. Okay, next question. Option A 1973లో cities ఒప్పందాన్ని సభ్య దేశాలు ఆమోదించడం జరిగింది. 1975 నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. సిటీస్ ఒప్పందం ప్రధాన లక్ష్యం వివిధ దేశాల సరిహద్దుల వద్ద జరిగే వన్యజీవులు వాటి శరీర భాగాల నుంచి తయారు చేసే ఉత్పత్తుల అక్రమ వాణిజ్యాన్ని నిరోధించడం. ఆప్షన్ సి సిటీస్ ఒప్పందంను రోమ్ కన్వెన్షన్ అని పిలుస్తారు. Option D wild life control bureau భారతదేశంలో సిటీస్కి బాధ్యత వహిస్తుంది అని ఇచ్చాడండి. సో మనకి ఇక్కడ సరికానివి ఏవి అని అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి. సిటీస్ ఒప్పందంని రోమ్ కన్వెన్షన్ అని పిలుస్తారు అని ఇచ్చాడు. కాదండి, దీన్ని వాషింగ్టన్ కన్వెన్షన్ అని చెప్పి చెప్తారండి. వాషింగ్టన్ కన్వెన్షన్ అని చెప్పి చెప్తారు. కాబట్టి మనకి answer option C. Okay, next question. Montreux record అనేది దేనికి సంబంధించింది అన్నాడు. ఆప్షన్ ఏ అంతరించిపోతున్న మొక్కలు మరియు జంతువుల అంతర్జాతీయ వాణిజ్యం. ఆప్షన్ బి రామ్సర్ చిత్తడి నేలలకు సంబంధించిన రిజిస్టర్. ఆప్షన్ సి ఓజోన్ పొరను క్షీణింపజేసే పదార్థాల జాబితా. ఆప్షన్ డి ప్రమాదకర రసాయనాల జాబితా. సో దేనికి సంబంధించింది అని అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి అండి, రామ్సర్ చిత్తడి నేలలకు సంబంధించిన రిజిస్టర్ అండి. ఓకే, సో ఇది మానవ ప్రమేయం వల్ల ఆవరణ లక్షణాలు మారాయా, మారుతున్నాయా, మారబోతున్నాయా అనే సమాచారాన్ని అయితే కలిగి ఉంటుందండి. సో ఇప్పటివరకు ఇండియాలో 48 ప్రదేశాలు కాగా భారతదేశంలో ఇప్పటి వరకు టోటల్గా మనకి 48 ఉంటే 2 ఇండియాలో ఉన్నాయి. అవి ఏంటంటే కియోలాడియా జాతీయ పార్కు, లోక్తక్ సరస్సు. ఓకే, సో కాబట్టి ఆన్సర్ ఆప్షన్ బి. కాబట్టి ఆన్సర్ మనకి ఆప్షన్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి అన్నాడు. నెంబర్ 1, ప్రస్తుతం భారతదేశంలో 52 టైగర్ రిజర్వులు ఉన్నాయి. నెంబర్ 2, దేశ భౌగోళిక విస్తీర్ణంలో 2.9% టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉంది. నెంబర్ 3, అహ్మదాబాద్ని భారతదేశపు టైగర్ క్యాపిటల్ అని కూడా అంటారు అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 3 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3, ఆప్షన్ డి పైవేవి సరైనవి కావు అని ఇచ్చాడండి. ఆన్సర్ ఆప్షన్ డి అండి. సో పైవేవి సరైనవి కావు. సో ఫస్ట్ వన్ ఏమి ఇచ్చాడు? ప్రస్తుతం భారతదేశంలో 52 టైగర్ రిజర్వ్లు ఉన్నాయన్నాడు. కాదండి, 55 ఉన్నాయి. సో దేశ భౌగోళిక విస్తీర్ణంలో 2.9% టైగర్ రిజర్వ్ ఏరియా ఉందన్నాడు. కాదండి, 2.4% ఉంది. అహ్మదాబాద్ని భారతదేశ టైగర్ క్యాపిటల్ అని కూడా అంటారన్నాడు. సో అహ్మదాబాద్ కాదండి, నాగపూర్ని టైగర్ క్యాపిటల్ అని చెప్పి అంటారండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి? నెంబర్ 1, పులులను వేటాడటం నుంచి రక్షించి వాటి జనాభాను పెంపొందించడం కోసం భారత ప్రభుత్వం ఏప్రిల్ 1, 1973 సంవత్సరంలో ప్రాజెక్ట్ టైగర్ను జిమ్ కార్బెట్ జాతీయ పార్కులో చేపట్టింది. నెంబర్ 2, ప్రాజెక్ట్ టైగర్ కేంద్ర ప్రాయోజిత పథకం. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద పులుల సంరక్షణ ప్రాజెక్ట్. నెంబర్ 3, భారతదేశంలో అంతరించడానికి సిద్ధంగా ఉన్న పులులను రక్షించడానికి నాటి ప్రధాని ఇందిరాగాంధీ మద్దతుతో అటవీ అధికారి వన్యప్రాణి నిపుణుడు డాక్టర్ శ్యామ్ పిట్రోడా ప్రాజెక్ట్ టైగర్ కార్యక్రమానికి రూపకల్పన చేశాడు అని ఇచ్చాడండి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 3 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 అని ఇచ్చాడు. సో సరైనవి ఏవి అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 2 మాత్రమే. సో ఇక్కడ వన్యప్రాణి నిపుణుడు శ్యామ్ పిట్రోడా అన్నాడు కదా, అది కరెక్ట్ కాదు. సో వన్యప్రాణి నిపుణుడు ఎవరంటే కైలాష్ షాంకాల, కైలాష్ షాంకాల. ఓకే, కాబట్టి 3 రాంగ్ అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ట్రాఫిక్ని విశదీకరించగా అన్నాడు. Option A trade records analysis of flora and fauna in commerce, option B trade records ancient of flora and fauna in commerce, option C trade records accurate of flora and fauna in commerce, option D traffic records accurate of financial and filling in commerce అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, trade records analysis of flora and fauna in commerce అండి. ఓకే, ట్రాఫిక్ అంటే trade records analysis of flora and commerce కాబట్టి ఆన్సర్ ఏ.
ఈ క్రింది ఇచ్చిన అంశాలలో సరికానివి ఏవి అన్నాడు. నెంబర్ 1, మన దేశంలో ఏనుగుల సంరక్షణ కోసం 7వ ప్రణాళిక కాలంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ ఎలిఫెంట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీన్నే కౌండిన్య ప్రాజెక్ట్ అని కూడా అంటారు. నెంబర్ 2, ఆసియా ఖండంలో విస్తరించి ఉన్న ఆసియా జాతి ఏనుగులో 70% భారత్లోనే ఉన్నాయి. నెంబర్ 3, మన పర్యావరణ వ్యవస్థలో ఏనుగుల ప్రాముఖ్యతను గుర్తించే లక్ష్యంతో ప్రతి సంవత్సరం ఆగస్టు 12న ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని జరుపుకుంటారు ఇచ్చాడండి. సో సరికాని అడిగాడు. ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 అని ఇచ్చాడండి. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, 1 2 మాత్రమే. ఓకే, సో మన దేశంలో ఏనుగుల సంరక్షణ కోసం 7వ ప్రణాళిక అన్నాడు. 7వ ప్రణాళికలో కాదండి, 6వ ప్రణాళికలో సో భారత ప్రభుత్వం ఆపరేషన్ ఎలిఫెంట్ అనే కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. దీన్నే కౌండిన్య ప్రాజెక్ట్ అని కూడా అంటారు. సో ఆసియా ఖండంలో విస్తరించి ఉన్న ఆసియా జాతి ఏనుగులో 70% భారతదేశంలోనే ఉన్నాయన్నాడు. కాదండి, సో 60% మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఈ రెండు రాంగ్. ఓకే, సో ఇది కేంద్ర ప్రాయోజిత కార్యక్రమం అండి, ఆపరేషన్ ఎలిఫెంట్ అనేది. ఓకే, సో ప్రస్తుతం మన దేశంలో మొత్తం ఎలిఫెంట్ రిజర్వులు ఎన్ని ఉన్నాయంటే 33 ఉన్నాయండి, గుర్తుపెట్టుకోండి, very very important. Okay, next question, క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి అన్నాడు. నెంబర్ 1, అలివ్ రిడ్లే తాబేళ్లు ప్రపంచంలో కనిపించే అన్ని సముద్ర తాబేళ్లలో అతి చిన్నవి మరియు సమృద్ధిగా ఉంటాయి. నెంబర్ 2, ప్రతి ఏటా శీతాకాలంలో వేల కొద్దీ అలివ్ రిడ్లే తాబేళ్లు దక్షిణ అమెరికా నుంచి ముంబై తీరానికి చేరుకొని సంతానోత్పత్తి చేస్తాయి. నెంబర్ 3, సముద్ర తాబేళ్ల పరిరక్షణకు 1975లో ప్రాజెక్టు సీ టర్టిల్స్ను ఒడిస్సాలోని గైర్మాతా బీచ్లో ఏర్పాటు చేశారు అని ఇచ్చాడండి. సో ఆప్షన్స్లో మనకి ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 1 2 3 అని ఇచ్చాడు. సో సరైనవి ఏవి అన్నాడు. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి, 1 3 మాత్రమే. ఓకే, సో ఆలివ్ రిడ్లే తాబేళ్ళు ప్రపంచంలో కనిపించే అన్ని తాబేళ్లలో అతి చిన్నవి మరియు సమృద్ధిగా ఉంటాయండి ఇవి. ఓకే, సో ప్రతి ఏటా శీతాకాలంలో వేల కొద్ది ఆలివ్ రిడ్లే తాబేళ్లు దక్షిణ అమెరికా నుంచి ముంబై తీరానికి చేరుకుంటాయన్నాడు. రాంగ్ అండి ఇది. ఓకే, ఇవి దక్షిణ అమెరికా నుంచి ముంబై కాదండి, ఒడిస్సా తీరానికి చేరుకుంటాయి, ఒడిస్సా. ఓకే, సో మూడోది వచ్చేసి సముద్ర తాబేళ్ల పరిరక్షణకు 1975లో ప్రాజెక్ట్ సీ టర్టిల్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. కాబట్టి మనకి 1 3 ఆన్సర్. Okay, option C. భారతదేశంలోని మధ్యప్రదేశ్లోని ఏ నేషనల్ పార్క్లో ఇటీవల చిరుతలను ప్రవేశపెట్టారు అన్నాడు. Option A Bandhavgarh national park, option C Omkareshwar national park, option C Kuno national park, option D Kanha national park. So answer option C అండి, Kuno national park. So Kuno national పార్క్లో సో మనకి చిరుతలను ప్రవేశపెట్టడం జరిగిందండి. Okay, next question, గ్రేట్ ఇండియన్ బజర్డ్కి సంబంధించి క్రింది వల్ల సరికానివి గుర్తించండి అన్నాడు. ఆప్షన్ ఏ, ఈ పక్షి IUCN యొక్క రెడ్ డేటా బుక్స్లో క్రిటికల్లీ ఎండేంజర్డ్ లిస్ట్లో చేర్చబడింది. ప్రస్తుతం 150 పక్షులు మాత్రమే కలవు. ఆప్షన్ బి, ఇది మన దేశంలోని రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర గుజరాత్లలో ఎక్కువగా కనపడును. ఆప్షన్ సి, ఇది మధ్యప్రదేశ్ రాష్ట్ర అధికార పక్షి. ఇది అధికంగా బరువున్న ఎగిరే పక్షి. దీన్ని స్థానికంగా గోడవా అని అంటారు. ఆప్షన్ డి, ఇది డిజాస్టర్ నేషనల్ పార్క్లో సంరక్షించబడుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా రోళ్లపాడు వద్ద బట్ట మేకతల పిట్ట సంరక్షణ కేంద్రం కలదు అని ఇచ్చాడండి. సో సరికానివి అడిగాడు కాబట్టి ఆన్సర్ ఆప్షన్ సి అండి. సో ఇది మధ్యప్రదేశ్ రాష్ట్ర అధికార పక్షి అన్నాడు, కాదండి, రాజస్థాన్ రాష్ట్ర అధికార పక్షి అండి. ఓకే, కాబట్టి option C. So next question, so mike సంబంధించి క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. నెంబర్ 1, దీన్ని దక్షిణాసియాలో ఏనుగుల పరిరక్షణ కోసం ప్రారంభించబడింది. నెంబర్ 2, ఇండియాలో దీన్ని ప్రాజెక్ట్ ఎలిఫెంటాలో భాగంగా 2005 నుంచి ప్రారంభించారు. నెంబర్ 3, అస్సాంలోని మైక్ సైట్ చిరంగా రిపు ఎలిఫెంట్ రిజర్వ్ అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో మనకు ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 మాత్రమే, ఆప్షన్ సి 1 3 మాత్రమే, ఆప్షన్ డి 2 3 మాత్రమే అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ ఆప్షన్ బి అండి, 2 మాత్రమే. సో ఇండియాలో దీన్ని ప్రాజెక్ట్ ఎలిఫెంట్లో భాగంగా 2005లో ప్రారంభించడం జరిగింది అన్నాడు, కాదండి. సో 2004లో ప్రారంభించడం జరిగింది, 2004లో. ఓకే, సో ఇది ఇక్కడ మైక్ అంటే ఏంటంటే monitoring the illegal killing of elephants, monitoring the illegal killing elephants. Okay, గుర్తుపెట్టుకోండి, మైక్ ఫుల్ ఫామ్ అడగొచ్చు. ఓకే, కాబట్టి answer option B. INUC red list 2022 ప్రకారం భారతదేశంలో తీవ్రమైన అంతరించే ప్రమాదంలో ఉన్న క్షీరదాలలో క్రింది వాటిలో ఏవి అన్నాడు. Option A pygmy hog, option B Malabar civet, option C Namdapha flying squirrel, option D పైవన్నీ. సో ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ అండి. సో పిగ్మీ హగ్, మలబార్ సివిట్, అలాగే నాంతారా ఫ్లయింగ్ స్క్విరిల్ ఇవన్నీ భారతదేశంలో తీవ్రమైన అంతరించే ప్రమాదంలో ఉన్న క్షీరదాలు అండి. Okay, so next question. So video చూస్తున్న ప్రతి ఒక్కరికి సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ బిట్స్కి సంబంధించిన PDF file అనేది నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచడం జరుగుతుంది. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి సో డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో దాన్ని నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. ఓకే, సో చూడండి క్వశ్చన్.
క్రింది ఇచ్చిన అంశాలలో సరైనవి ఏవి? నెంబర్ 1, ప్రపంచంలో అత్యధిక ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు అస్సాంలోని కాజీరంగా నేషనల్ పార్క్లో ఉన్నాయి. నెంబర్ 2, 2005లో భారతదేశంలో ఉన్న ఒంటి కొమ్ము ఖడ్గమృగం సంఖ్యను 2020 నాటికి 2000 నుంచి 3000కు పెంచడానికి ఇండియన్ రైనో విజన్ 2020ను ప్రారంభించారు. నెంబర్ 3, 1997లో అస్సాం ప్రాజెక్టు రైనో పరిరక్షణ పథకాన్ని ప్రారంభించారు అని ఇచ్చాడు. సో ఆన్సర్లో మనకు ఆప్షన్స్లో option A 1 2 3, option B 1 2, option C 1 3, option D 2 3. So answer option A 1 2 3 అండి. సో మూడు కరెక్టే. సో అత్యధికంగా ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు అస్సాంలోని కాజీరంగా నేషనల్ పార్క్లో ఉన్నాయి. సో 2005లో భారతదేశం నుంచి ఒంటి కొమ్ము ఖడ్గమృగం సంఖ్యను 2020 నాటికి 2000 నుంచి 3000 వరకు అయితే పెంచడానికి ఇండియన్ రైనో విజన్ 2020 అయితే ప్రారంభించడం జరిగింది. సో ఆప్షన్ 3 1987లో అస్సాం ప్రాజెక్టు రైనో పరిరక్షణ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. కాబట్టి మూడు కరెక్టే, option A. Next question, Animal Welfare Board of India ఎక్కడ కలదు అని ఇచ్చాడండి. ఆప్షన్స్లో option A Madhya Pradesh, option B Karnataka, option C Delhi, option D Haryana. Answer option D అండి, హర్యానా. ఓకే, వలస జాతుల నుండి వాటి పరిధిలో సంరక్షించడానికి ఏర్పడిన ఒప్పందం పేరేమిటి? Option A CMS convention, option B Bonn convention, option C AB, option D Ramsar convention అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి, ఏ మరియు బి, సిఎంఎస్ కన్వెన్షన్ మరియు Bonn convention. So CMS convention మనం బాన్ కన్వెన్షన్ అని చెప్పి కూడా అంటామండి. సో వలస జాతులను వాటి పరిధిలో సంరక్షించడానికి ఏర్పడిన ఒప్పందమే ఈ CMS or Bonn convention. Okay, so ఇవ్వండి క్వశ్చన్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.